Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని, మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. ఈరోజు మన టాపిక్ వచ్చి ఏపీలో ప్రతి రైతుకు 20,000 పొందాలంటే ఇవి ఉండాల్సిందే. ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం ఏర్పడి 25 రోజులు అయిపోయింది. అందుకే ప్రభుత్వం సూపర్ 6 పథకాల అమలుపై ఫోకస్ పెడుతుంది. ఇందుకోసం రైతుల్ని అలర్ట్ చేస్తుంది. రైతులకు 20,000 పొందాలంటే ఏం కలిగి ఉండాలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో గత వైసీపీ ప్రభుత్వం వైఎస్ఆర్ రైతు భరోసా పథకం కింద ప్రతి రైతుకు సంవత్సరానికి 13,500 చొప్పున ఇచ్చింది. అందులో కేంద్రం PM Kisan కింద ఇచ్చే 6,000 కూడా కలిపి ఉండేది. అయితే ఏపీలో కొత్తగా అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం ఈ పథకం పేరును అన్నదాత సుఖీభవ పథకంగా మార్చింది. దీని కింద ప్రతి రైతుకు సంవత్సరానికి 20,000 ఇస్తామని చెప్పింది. ఇందులో కేంద్ర ప్రభుత్వం PM Kisan పథకం కింద ఇచ్చే 6,000 కూడా ఉంటాయి. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి ఎకరానికి 14,000 చొప్పున ఇస్తున్నట్లు అవుతుంది. ఈ పథకం అప్డేటు తెలుసుకుందాం. ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ స్కీమ్ కోసం ఒక పోర్టల్ తయారు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ కారణంగానే ఇదివరకు ఉండే వైఎస్ఆర్ రైతు భరోసా పోర్టల్ ఇప్పుడు లేదు. అందువల్ల త్వరలో కొత్త పోర్టల్ రాబోతుందని అనుకోవచ్చు. అన్నదాత సుఖీభవ స్కీమ్ టీడీపీ చెప్పిన సూపర్ 6 పథకాల్లో ఒకటి. దీని కింద రైతులకు సంవత్సరానికి 3 విడతల్లో పెట్టుబడి సాయం కింద అందిస్తామని cmchandrababu తెలిపారు. ఆ లెక్కన 2 విడతల్లో 5,000 చొప్పున ఇచ్చి మూడో విడతలో 4,000 ఇచ్చే అవకాశం ఉంది. అలా మొత్తంగా ఏపీ ప్రభుత్వం 14,000 ఇస్తే కేంద్రం PM Kisan కింద 6,000ను 3 విడతల్లో ఇస్తుంది. ఇక చూసుకుంటే అన్నదాత సుఖీభవ పథకం పొందేందుకు అర్హతలు. ఈ పథకం కింద ఎలాంటి అర్హతలు ఉండాలో ప్రభుత్వం ఇంకా అధికారికంగా చెప్పలేదు. కానీ ప్రభుత్వ వర్గాల ప్రకారం కొన్ని అర్హతలు ఉండాలని తెలిసింది. వాటిని గమనిస్తే లబ్ధిదారులు తప్పనిసరిగా రైతు అయి ఉండాలి. లబ్ధిదారులు ఏపీలో నివసిస్తూ ఉండాలి. కుటుంబంలో ఒకరు మాత్రమే ఈ పథకం నుంచి లబ్ధి పొందుతూ ఉండాలి. కుటుంబంలో ఎవరు పన్ను చెల్లించేస్తే ఆర్థిక సామర్థ్యత కలిగి ఉండకూడదు. అన్నదాత సుఖీభవ పథకం పొందేందుకు కావాల్సిన పత్రాలు. ప్రభుత్వ వర్గాల అనాధికారిక సమాచారం ప్రకారం ఈ పథకం పొందేందుకు లబ్ధిదారులు కొన్ని పత్రాలు కలిగి ఉండాలి. అవి ఆధార్ కార్డు, నివాస ధృవీకరణ పత్రము, పాస్పోర్ట్ సైజ్ ఫోటో, భూమి పత్రాలు, ల్యాండ్ పాస్బుక్, రేషన్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రము, ఆధార్తో లింక్ అయిన mobile number, email ID, bank account కలిగి ఉండాలి. అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఈ పథకం కోసం రైతులు అప్లై చేసేందుకు అధికారిక పోర్టల్ రావాల్సి ఉంది. అది వచ్చిన తర్వాత అందులో అప్లై బటన్ క్లిక్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు అప్లికేషన్ ఫామ్ స్క్రీన్పై కనిపిస్తుంది. అందులో అడిగిన వివరాలు పేరు, mobile number, Aadhaar number, email ID, address, bank account వివరాలు ఇచ్చి అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత సబ్మిట్ బటన్ క్లిక్ చేయాలి. దాంతో అప్లికేషన్ ప్రక్రియ విజయవంతంగా పూర్తయినట్లు చూపిస్తుంది. మీరు ప్రింట్అవుట్ కూడా తీసుకుంటే ఫ్యూచర్లో రిఫరెన్స్ కోసం ఉపయోగపడుతుంది. ఈ పథకంపై అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.